అబ్జర్వ్ చేస్తారు.
2009లో నాది పీజీ.
హ్మ్.
నేను అప్పుడే హైదరాబాద్కి వచ్చిన, నేను వచ్చిన 2 నెలలకే KCR నిరాహార దీక్ష కూర్చున్నాడు.
హ్మ్.
ఉద్యమంలో ప్రత్యక్ష సాక్షి నేను. అనువనువు KCR ఎక్కడ ఆయన దీక్ష కూర్చొని ఎక్కడ నిమ్మరసం కానించి ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోయి ఎక్కడ హాస్పిటల్ పోయి ఎన్ని ప్రజా సంఘాల మద్దతుతోటి మళ్ళీ దీక్ష కూర్చున్నాడు. విద్యార్థులు ఒక్కసారి తిరగబడితే దీక్షను కంటిన్యూ చేయాల్సి వచ్చిందో ప్రతి ఒక్క ఇన్సిడెంట్కు నేను సజీవ సాక్ష్యంగా నేను నిలబడ్డా.
హ్మ్.
నాకు ప్రతిదీ తెలుసు. అంటే మేము ఉద్యమంలో పాటలు పాడుతూ ఆర్ట్స్ కాలేజ్ ముందు చేస్తున్నప్పుడు ఇట్లుండాలి తెలంగాణ అని వక్తలు స్పీకర్లు అందరూ వచ్చి చెప్తున్నప్పుడు ఇట్లయితుంది ఇక మనం బతుకులు మారుతాయి అని చెప్పి అనుకున్నాము.
హ్మ్.
అది అంతా కూడా ఇదంతా కళగా మారిపోయింది మొత్తం. ఇది మనం ఏదో కుండ భద్రంగా చేస్తే దాన్ని పలగొట్టినట్టు 10 ఏళ్ల పాలనను చూసినాం.
హ్మ్.
ఎక్కడ వాళ్ళు ఏదైతే బంగారు తెలంగాణ అని చెప్పి మాట్లాడారో బంగారు తెలంగాణను మట్టి పాలు చేసారు. ప్రతిది కూడా ఎక్కడ ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి, ఉద్యోగులకు జీతాలు ఉన్న ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వలేని పరిస్థితి. నీళ్ల కోసం చూసుకుంటే కాళేశ్వరం అనే కట్టడాన్ని పెట్టి 1,00,000 కోట్ల రూపాయలను అక్షరాల వాళ్ళింట్లకే పొదుపు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక నియామకాల సంగతి తెలిసిందే, నీళ్లు లేవు, నిధులు మొత్తం వాళ్ళ ఫామ్ హౌస్కు చెందినటువంటి పరిస్థితి.
హ్మ్.
ఎక్కడ వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళ ఎన్నికల 2014 ఎన్నికల మేనిఫెస్టో Congress పార్టీది, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీది ఆన్లైన్లో ఉన్నది మేనిఫెస్టో.
హ్మ్.
మీరు ఏం చెప్పిర్రో మీరు కాపీ చేసుకోవచ్చు, మీరు క్వశ్చన్ చేయొచ్చు. అదే 2014లో బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసారు. ఎందుకు తీసేసిర్రు?
తీసేసిర్రా?
ఎందుకు తీసేయాల్సి వచ్చింది?
హ్మ్.
మేము దొంగలం, మేమేం చేయలేదు, మేము ఒకవేళ ఈ మేనిఫెస్టో ఇట్లనే పెడితే వచ్చే ఎన్నికల అప్పటికి మనం ముఖం మీద ఉమ్మేస్తారు జనాలు అని చెప్పేసి మేనిఫెస్టోను తీసేసుకున్నారు.
కానీ ఇప్పుడు మేనిఫెస్టో తీసేసినటువంటి పార్టీగా బీఆర్ఎస్ ఉంది. కానీ వాళ్ళేమో Congress పార్టీ మేనిఫెస్టో హామీల మీద 6 గ్యారంటీలు ఏమో 420 హామీలే చెప్తారు.
నిజమైన 420 లెవెల్ అయ్యా అంటే అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆ కుటుంబ సభ్యులే. నిజంగా ఎన్ని అడ్డగోలు ముచ్చట్లంటే 10 ఏళ్లలో మీకు చేతగానటువంటి పనులు సంవత్సర కాలం ప్రమాణ స్వీకారం జరిగిన రెండో రోజు నుంచే Congress పార్టీని కూల్చేయాలి, Congress పార్టీని దించేయాలి అనేటువంటి ప్రయత్నాలు చేయలేదా? కేటీఆర్ చేయలేదా? KCR చేయలేదా? హరీష్ రావు చేస్తలేడా? ప్రతిదీ కూడా అంటే మీకు 10 ఏళ్ళు ప్రజలు అధికారం ఇచ్చినా మీరు ఏ ఒక్క హామీని సక్రమంగా నిర్వర్తించలే. బర్రెలల్ల స్కామే, గొర్రెలల్ల స్కామే, నీళ్ళల్ల స్కామే, దళితులను ముఖ్యమంత్రిని చేస్తా అని నువ్వే ఎక్కుతీవి, దళితులకు 3 ఎకరాలు అని చెప్పేసి ఇవ్వనటువంటి పరిస్థితి. దళిత బంధుల మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ బుడ్డ బుడ్డ లీడర్ గారు 10%, 40%, 50% తీసుకున్నటువంటి దాఖలాలు లేవా? దళిత బంధుల దళితులకు దళిత సాధికారికత పేరుతోటి పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహం పెట్టంగానే సరిపోయిందా? మనం బతుకులో పెట్టడం ఖచ్చితంగా అందరు స్వాగతిస్తారు. అంబేద్కర్ను ఎవరు కూడా మనం ఏమాత్రం కూడా మాట్లాడడానికి లేదు. విగ్రహం పెట్టడాన్ని స్వాగతించడం, కానీ ఈ విగ్రహం మాటను నువ్వు ఎంత దోపిడీ చేసినావు? దళితులను ఉద్ధరిస్తానని చెప్పేసి నువ్వు ట్యాంక్ బండ్ పైన విగ్రహం పెట్టి దళితుల జీవితాల లోపల నువ్వేమన్నా మార్పులు తేగలిగినవా? ఏ మార్పులు లేవు.